Breaking news చూస్తున్నాం. వనపర్తి జిల్లా పెద్దమందడి మండలం ఆల్వాల గ్రామంలో రాత్రి కురిసిన వర్షానికి గొర్రెల యాజమానులు టంకారి రమేష్ మరియు బుడ్డన్న యొక్క ఇద్దరివి కలిపి అరవై గొర్రెలు పిడుగుపాటుకు అక్కడికక్కడే మృతి చెందాయి. వాటి యొక్క విలువ సుమారు ఆరు లక్షలు ఉంటుంది. నష్టపోయిన మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలని స్థానిక ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డికి వాటి మీదనే జీవన ఉపాధి పొందుతున్న మేము నష్టపోయినందుకు ప్రభుత్వం నుండి అన్ని విధాలు మాకు ఆదుకోవాలని కోరుచున్నాము.
మొత్తం పిడుగు తింటూనే వాడి దాదాపుగా ఒక అరవై గొర్రెలు చనిపోయినాయి. పొడాలు పెద్ద పెద్ద పొడాలు ఒకటొకటి ముప్పై వేలు ఇస్తే ఇయ్యని పొడాన్లు రిపోర్ట్లో చూసినా కూడా అంతే ఉన్నాయి ఉండాలి. పెద్ద పెద్ద పొడాన్లు చనిపోయినా మాకు దీని వలన మాకు ఎటనన్నా చేసి సాయం చేయండి. దీనికి ప్రభుత్వం దిక్కు నుంచి మాకు బతక బతకజాలని వాళ్ళం మేము. దాన్ని నిన్న మొన్ననే తెచ్చుకున్నాం లచ్చలు లచ్చలు పెట్టి. దాని గురించే దీనిని ఎటనైనా చేసి మాకు ప్రభుత్వం సహకరించాలని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఎమ్మెల్యే గారు కూడా మమ్మల్ని చూడాలి దీని మీద. మాకు ఎందుకంటే ఇబ్బందిలా ఉండం, మేము పేద కుటుంబంలో తెచ్చుకుని దానిని బతక బతకాలని తెచ్చుకున్నాం. మేము ఇంకా వేస్ట్ అయిపోతాం, అది లేకపోతే దండుగా మేము బతకలేము కూడా.
అక్కడ లేపిండ్రు అవి అన్నీ ఇన్నే ఉన్నాయి.